హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన valliram vlogs ఛానల్లో ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. ఆ టాపిక్ ఏంటంటే చిల్డ్రన్స్లో ఉండేటువంటి పెంకితనము. తెలిసిందే కదండి, పిల్లలు అన్నాక పెంకితనంగా కొంచెం ఉంటారు. దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయాలనేది ఒక చిన్న టిప్స్ తోటి చెప్తాను. ఏంటంటే పిల్లల్ని మనము షాపింగ్స్కి అది తీసుకెళ్తూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా వెజిటేబుల్ షాపింగ్కి వెళ్ళొచ్చు, లేదంటే క్లాత్ షాపింగ్కి వెళ్ళొచ్చు, గ్రోసరీ షాపింగ్కి వెళ్ళొచ్చు, లేదంటే సరదాగా అలా రోడ్ మీద నడుచుకుంటూ వెళ్ళొచ్చు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఏ షాప్ దగ్గర కనిపిస్తే అక్కడ లేస్ అంటారు, లేదంటే వాడికి కావాల్సిన టాయ్ అంటాడు, లేదంటే షూస్ అంటాడు, ఏది పడితే అది అడుగుతూనే ఉంటారు. ఇలాంటి ఎక్స్పీరియన్స్ కనుక మీకు ఎప్పుడైనా జరిగిందో, జరిగితే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి రోజు చేస్తున్నారని కామెంట్ చేస్తున్నారా? అయితే దానికి కొన్ని టిప్స్ అవి ఉంటాయండి, అవి ఫాలో అవ్వాలి మనము. అవేం కాదండి, చాలా సింపుల్. ఫస్ట్ వాడికి మనీ వాల్యూ చెప్పాలి. షాపింగ్ అని అలా బయటికి సినిమా హాల్కి సినిమా హాల్స్కి ఎక్కడ పడితే అక్కడికి మనము పిల్లల్ని తీసుకెళ్దామా వద్దా అని ఆలోచిస్తాం. కానీ తప్పదు, ఏం చేస్తాము, తీసుకెళ్తాం కూడా. తీసుకునే తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, అది కావాలని అడుగుతారు. ఇచ్చే వరకు ఊరుకోరు. ఊరుకోకుండా ఒక్కో కొంచెంమంది పిల్లలైతే కింద పడి కూడా దొల్లుతూ ఉంటారు. చాలామంది పిల్లల్ని నేను కూడా చూశాను, కొన్ని కొన్నిసార్లు నేను కూడా ఫేస్ చేశాను, అలాంటివి ఫేస్ చేశాము. కానీ అదే రిపీటెడ్గా వాళ్ళకి చేయలేదు మేమైతే. మేమైతే విశాల్ మార్ట్కి ఇలాంటి వాటికి షాపింగ్స్కి వెళ్తూ ఉంటాము. వాళ్ళు అడుగుతారు, అది కావాలి, కార్స్ అంటారు, టాయ్స్ అంటారు, డ్రెస్సెస్ అంటారు, ఇలా ఏ పడితే అడుగు అడుగుతూ ఉంటారండి. టెడ్డీ బేర్స్ అంటారు, ఇలా అడుగుతూనే ఉంటారు. చాక్లెట్స్ వాళ్ళకి వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుందో లేదో కూడా వాళ్ళకి తెలీదు, కానీ అదే కావాలని బాగా స్ట్రెస్ చేస్తారు మనల్ని. అప్పుడు మనం ఏమనుకుంటాం, అమ్మో వీడు ఇలా ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు కాబట్టి మనం ఏదైనా సరే ఒకటి కొనేసి ఇచ్చేస్తే వాడు ఏడుపు అనేది ఆపేసి దాంతో ఆడుకుంటాడు అని అనుకుంటాము. తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్తామండి, మళ్ళీ సేమ్ తీసుకుని వెళ్తాము. తీసుకుని వెళ్ళాక వాడు మళ్ళీ అగైన్ స్టార్ట్ చేస్తాడు. సమ్ ఇవాళ టాయ్ అయిందండి, క్లాత్స్ క్లాత్స్ అడుగుతాడండి. మనం సెలెక్ట్ చేసింది ఒకటి సెలెక్ట్ చేస్తే వాడు ఇంకొకటి కావాలి. అది మనకి కొన కొని ఇచ్చి స్తోమత ఉంటుంది ఒకరికి, ఇవ్వలేని స్తోమత కూడా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి మనం? ఇలాంటి వాటి గురించి మనము మాట్లాడదాం. ఫస్ట్ రీజన్ అండి, ఫస్ట్ రీజన్ ఏంటి, పిల్లలు ఏదైనా ఒక టాయ్ చూసినా లేదంటే కారు సంథింగ్ ఏదో ఒకటి చూసిన వాళ్ళు అట్రాక్ట్ అవుతారండి. అట్రాక్ట్ అవడం వల్ల మనకి వాళ్ళు బాగా పెంకితనం పట్టి అది కొనిపించుకుంటారు. బా మార్కెటింగ్ టెక్నిక్ ఏంటి, వాళ్ళకి అట్రాక్ట్ చేసే విధంగా వాళ్ళు రెడీ చేసి పెడతారు పిల్లల కోసము. అది బాగా అట్రాక్ట్ అయ్యి పెంకితనం అనేది చేస్తారు. మనము కూడా చాలాసార్లు ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్తుంటే అబ్బా సూపర్ ఉంది ఆ డ్రెస్, అబ్బా సూపర్ ఉంది ఈ సారీ, అబ్బా ఎంత బాగుంది ఇవి అని అనుకుంటాం కదా. అలాగే వాళ్ళకి ఉంటుంది ఫీలింగ్ అనేది. తర్వాత సెకండ్ రీజన్, పిల్లలు చాలామంది ఫ్రెండ్స్ తోటి అది స్పెండ్ చేస్తూ ఉంటారు. ఆ స్పెండ్ చేసినప్పుడు మాట్లాడుకుంటారు పిల్లలు, రే నాకు స్పైడర్ మ్యాన్ బొమ్మ ఉందిరా, లేదంటే నాకు బ్యాట్ మ్యాన్ బొమ్మ ఉందిరా, లేదంటే నాకు బిగ్ టెడ్ బే టెడ్డీ బేర్ ఉంది, ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఓ మా ఫ్రెండ్కి ఇది ఉంది, సో నేను కూడా కొనుక్కోవాలి అని థింక్ చేస్తారు. అప్పుడు పెంకుగా పెట్టి మనకి పెంకితనం అనేది చూపించి మనల్ని ఎలాగన్నా సరే కొనిపిస్తారు. ఏ టాయ్ అయినా ఏదైనా సరే, మరొకటి ఏ డ్రెస్ అయినా సరే వాళ్ళు ఏమనుకుంటారు, అక్కడ మన కోసమే ఫ్రీగా పెట్టారని థింక్ చేస్తారు వాళ్ళు. మీరు అడగాలి అప్పుడు వెంటనే, నాన్న నీ దగ్గర మనీ ఉన్నాయా అని ఒక్క క్వశ్చన్ అడగండి వాడిని. వాడు రిప్లై ఇస్తాడు, నో మమ్మీ అంటారు, లేదంటే లేదమ్మా అని చెప్తారు. అప్పుడు వెంటనే మళ్ళీ మరి ఎలా బై చేస్తాము అని వాళ్ళకి మీరు అడగండి. కొంచెం మంది స్మార్ట్ చిల్డ్రన్స్ ఉంటారండి, వాళ్ళు ఏమంటారు, అమ్మా బిల్ పే చేస్తే నేను సెలెక్ట్ చేసేసుకున్నాను అన్నీని అని చెప్తారు. వెంటనే మన అబ్బా నా కొడుకు సెలెక్ట్ చేసుకున్నాడు, నా కూతురు సెలెక్ట్ చేసుకుందని చెప్పి బిల్ వేయించుకుని వచ్చేస్తాం. వచ్చేసాక మళ్ళీ నెక్స్ట్ టైం కూడా సేమ్ అదే రిపీట్ అవుతుంది. అమ్మయ్యా అనుకుంటున్నారా? అలా అస్సలు చెయ్యొద్దండి. ఫస్ట్ వాడికి ఆ థింగ్ వాల్యూ ఎంత అవుతుంది ఏంటి అనేది ఇప్పటి నుంచి మనము చెప్పాలి. వాడు అంటాడు. లేదంటే కొంచెం మంది పిల్లలు ఏమంటారు, అమ్మ నువ్వు పే చేయ అంటారు. అప్పుడు ఎంత నాన్న ఈసారి హండ్రెడ్ రూపీస్ పే చేశాను, మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్తారు, నెక్స్ట్ టైం మళ్ళీ అడుగుతారు, అప్పుడు కూడా చెప్పండి టూ హండ్రెడ్ నాన్న, ఇలా ఒక్కొక్కటి ఇంట్రడ్యూస్ చేయండి. ఇప్పుడండి ఏదైనా ఒక వస్తువు ఉంటుంది కదా, పిల్లలకి చెప్పాలి మనము, ప్రతి వస్తువుకి వాల్యూ ఉంటుంది, ఈ దీనికి ఈ థింగ్కి ఇంత వాల్యూ ఉంటుంది, ఈ థింగ్కి ఇంత వాల్యూ ఉంటుంది అని చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టాయ్ ఉందంటే రిమోట్ కార్ అండి, రిమోట్ కార్ వచ్చేసి ఎంత ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందండి, ఇది ఎంత ఉంటుంది, ఫిఫ్టీయో హండ్రెడో ఉంటుంది. దీ ఇది వాడేమనుకుంటాడు, ఇది సేమ్ కాస్ట్ ఇది సేమ్ కాస్ట్ అనుకుంటాడు. కాదు, వీటి యొక్క డిఫరెన్స్ కూడా వాళ్ళకి మనము చెప్పాలి. చెప్పిన తర్వాత చాలామంది పిల్లలకి ఆహ్, సరే మా డ్యాడీ పే చేస్తున్నాడు, మా మమ్మీ పే చేస్తుంది, నేను కొనుక్కుంటాననే థింకింగ్‌లోనే ఉంటారు. కానీ మీరు క్వెషన్ రైజ్ చేయాలి. వెంటనే రైజ్ చేసి, ఇది నీకు మనీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరిస్తున్నారు? అనేది మీరు చెప్పాలి పిల్లలకి. చెప్పకుండా తెలీదండి. నెక్స్ట్ ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే కొంచెమంది పేరెంట్స్ ఉంటారండి. కొంచెమంది పేరెంట్స్ ఏంటంటే పిల్లలు అడగకుండానే తెచ్చి వాడికి కావాల్సినయన్ని టాయ్స్ ఇస్తూనే ఉంటారు. అలా టాయ్స్ ఇవ్వడం వలన అది మంచిదేనా? నా ఉద్దేశం ప్రకారం అది మంచిది కాదని అనుకుంటున్నాను. ఎందుకంటే లిమిట్ ఉండాలండి. లిమిట్‌గా ఏదో ఒక టాయ్ కొని ఇవ్వాలి. అంతేగాని అదే పనిగా మొత్తం ఇల్లంతా ఒక రూమంతా టాయ్స్ వాడికి. అవి నెక్స్ట్ టైమ్ యూజ్‌ఫుల్ అవుతదా? ఒకరోజు ఆడతాడు, అయిపోయింది, పక్కన పాడేస్తాడు. ఏమైనా యూజ్‌ఫుల్ ఉంటదా? మనం కూడా థింక్ చేయాలండి. థింక్ చేసి వాడికి ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, దీనికి ఇంత పెడుతున్నాం కదా! మా బాబుకి దీనికి ఇంత పెడుతున్నాం కదా! ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు వేలు, మూడు వేలు పెట్టి ఆహ్, కార్స్ అని, ఇలాంటి బైక్స్ అని ఇలాంటివి కొనుక్కొని వస్తున్నారు. అదే రెండు వేలు, మూడు వేలు మీరు ఏదైనా ఒక యాక్టివిటీలో ఇన్వెస్ట్ చేశారనుకో, అంటే వాడికి ఆహ్, యాక్టివిటీ అంటే గేమ్స్ గాని, ఏదన్నా ఆహ్, స్కేటింగ్ అని ఇలాంటి బోలెడు ఉంటున్నాయండి యాక్టివిటీస్ బయట. అలాంటి వాటిలో మనకి పిల్లలకి ఇంట్రొడ్యూస్ చేస్తే ఏమవుతుంది? ఫిజికల్, ఫిజికల్ ఫిట్‌నెస్ అనేది పిల్లలకి వస్తుంది. ఆడుకుంటారు. ఆహ్, ఎప్పుడు చూసినా ఈ కారుతోటి ఎంతసేపండి ఇలా అంటాడు, ఇలా అంటాడు. అంతే, అంతకు మించి ఏమి ఉండదు. అదే ఒక థౌసండ్ రూపీస్ మంత్లీ పే చేస్తే మనకి పిల్లలకి ఎంత యాక్టివిటీ ఎన్ని యాక్టివిటీస్ వస్తాయండి. అదే విధంగా ఒకే యాక్టివిటీ అనేది నేను ఆహ్, చేయించమని చెప్పను. మీ ఇష్టం వచ్చింది, మీకు నచ్చింది, పిల్లలకి నచ్చింది ఏదైతే అది యాక్టివిటీని పిల్లలకి ఇంట్రొడ్యూస్ చేయండి. కొంచెంమంది పేరెంట్స్ అండి. పేరెంట్స్ షాపింగ్ తీసుకెళ్తారు. షాపింగ్ తీసుకుని వెళ్ళిన వెంటనే అడుగుతాడు. పిల్లోడు అనేవాడు ఖచ్చితంగా అడుగుతాడు. ఆడు పిల్లలు అడగకుండా ఉన్నారంటే నేనైతే ఒప్పుకోనండి. అడుగుతారు. మా పిల్లలు ఇప్పటికీ అడుగుతారు నన్ను. అమ్మ అది కొను, ఇది కొను అంటారు. వెంటనే నో అని చెప్పేస్తా. నేనైతే నో చెప్పనండి. ఫస్ట్ నీకు ఇది యూజ్‌ఫుల్ అవుతదా? లేదా? ఒకసారి నువ్వే ఆలోచించు అని మేము చెప్తాం పిల్లలకి. ఫర్ ఎగ్జాంపుల్ నీకు రేపు ఆహ్, హాలిడేస్ వస్తున్నాయి కదా నాన్న, టాయ్ కొన్నా లేకపోతే ఆహ్, చార్ట్స్ కొన్నా అని అడుగుతా. అడిగితే ఆహ్, వాడు ఎంతసేపు అడుగుతా ఆడతాడు టాయ్? వాడు ఆలోచించుకుంటాడు. మా బాబు అయితే ఆలోచించుకో toy one minute or two two minutes లేదంటే వన్ అవర్ లేదంటే వన్ డే ఆడతాడు. బోర్ కొడతది, పాడేస్తాడు. అదే నేను చార్ట్స్ ఇచ్చాననుకోండి, పెయింట్స్, పెయింట్స్ ఎ ఎంతుంటాయి? ఒక ట్వంటీ రూపీస్ అలా ఉంటాయి. అవిస్తాను. వాడు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆ పెయింట్స్ పెట్టుకుంటాడు. కలర్స్ వేస్తాడు. వాడి థింకింగ్, థింకింగ్ అనేది పెరిగి, ఆలోచన విధానం పెరిగి, వాడికి మైండ్‌లో ఉన్న థాట్ అనేది ఆ చార్ట్ మీద ప్రెజెంట్ చేస్తాడు. దానివల్ల మైండ్ అనేది కూడా డెవలప్ అవుతది. మేమైతే ఇలా చేస్తాము. ఫస్ట్ పిల్లలతోటి మనం షాపింగ్‌కి వెళ్ళే ముందు నేనైతే ఏం చేస్తున్నానో మీతోటి షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే షాపింగ్‌కి నేను వెళ్ళే ముందే పిల్లలకి చెప్తాను. నేను ఒక త్రీయో, ఫోరో సెలెక్ట్ చేస్తాను. ఆ ఫోర్‌లో మీరు ఏదో వన్నే సెలెక్ట్ చేసుకోవాలని ముందే నేను చెప్తాను పిల్లలకి. అప్పుడేమవుతది, వాడికి చాయిస్ ఉండదండి. చాయిస్ లేకుండా మనం సెలెక్ట్ చేసినటువంటి ఫోర్‌లో ఏదో ఒకటే సెలెక్ట్ చేసుకుంటారు. నేను వాడిని షాపింగ్‌కి తీసుకెళ్ళాను. షాపింగ్‌కి తీసుకెళ్ళాక నేను ఒక ఫోర్ షర్ట్సో ఏదో ఒకటి టాయ్స్ ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తానండి. సెలెక్ట్ చేసి అక్కడ పెడతా. నీకు నచ్చింది తీసుకోమని చెప్తా. ఎందుకంటే ఆల్రెడీ మనం సెలక్షన్ అనేది ఎలా చేసుకుంటాము, మంచిగా ఉన్నాయి, బాగున్నాయి, నెక్స్ట్ అన్ని సైజులు ఇవన్నీ కరెక్ట్‌గా ఉన్నాయి చూసి సెలెక్ట్ చేసుకుని, అంటే అదే విధంగా కాస్ట్ కూడా చూసుకుని సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకుని అక్కడ పెట్టడం వలన ఏమవుతుంది, వాడు మనం చూస్ చేసిన దాంట్లోనే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాడు. సో ఈసారి మీరు కూడా పిల్లలతోటి షాపింగ్కి వెళ్ళినప్పుడు ముందే పిల్లల్ని ఇంట్లో ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసి ఒక నేను ఒక ఫోర్ సెలెక్ట్ చేస్తాను, దాంట్లో నువ్వు ఒకటి సెలెక్ట్ చేసుకో అని ఖచ్చితంగా మీరు ప్రెస్ చేసి చెప్పాలి ఆ విషయం. అక్కడ వెళ్ళాక నువ్వు ఇలా కాదు మమ్మీ, నువ్వు సెలెక్ట్ చేసిన ఫోర్ కాదు, నేను సెలెక్ట్ చేసుకుంటానంటే షాపింగ్కి మట్టికి తీసుకుని వెళ్ళనని ఖచ్చితంగా చెప్పండి. అలా చెప్పడం వలన వాడు అమ్మో మా మమ్మీ ఇంకేమీ కొందేమో అని చెప్పి థింక్ చేసి మీరు సెలెక్ట్ చేసిన ఫోర్లో ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు. అలా కాకుండా నానా నడు షాపింగ్కి వెళ్దాం నడు అని తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, మనోడు మన పిల్లలు ఇష్టం ఇష్టారాజ్యం, అమ్మ ఈ కలర్ అంటారు, ఆ కలర్ అంటారు, ఆన్లైన్ అంటారు, అదంటారు, ఇదంటారు, ఒక్కటి కాదు. పోనీ ఏమైనా లాస్ట్కి సెలెక్ట్ చేస్తారా అంటే సెలెక్ట్ చేయరు, టైం వేస్ట్ అవుతుంది, బోల్డ్ ఉంటుందండి. కాబట్టి మీరు ఈ విధంగా ఆల్రెడీ పిల్లల్ని ఆప్షన్ అనేది ఇచ్చి మీరు ప్రిపేర్ చేసి ముందుగానే షాపింగ్ అనేది తీసుకుని వెళ్ళడం బెటర్ అని నేను థింక్ చేస్తున్నాను. మీ నేను చెప్పింది కనుక నచ్చితే ఒకసారి ఫస్ట్ మీరు బిఫోర్ తీసుకుని వెళ్ళారు కదా, ఎటువంటి ఆప్షన్స్ ఇవ్వకుండా తీసుకుని వెళ్ళిన దానికి ఇలా ఆప్షన్స్ ఇచ్చి తీసుకుని వెళ్ళిన దానికి చాలా డిఫరెన్స్ అనేది వస్తుంది. ఇప్పుడు ఆప్షన్ ఇచ్చాం కదా, ఆ ఆప్షన్కి తగ్గట్టుగా పిల్లలు వాళ్ళేమి సెర్చ్ చేయరు. సెర్చ్ చేయకుండా ఏంటి, మనం ఏమి సెలెక్ట్ చేస్తున్నామా అనేది మనతో పాటు చూస్తూ వాళ్ళు చూస్తారు అంతే. చూసిన తర్వాత మనం ఏది ఇస్తే అది తీసుకుని ఇంటికి కామ్గా వస్తారు. ఇదైతే బెటర్గా యూజ్ఫుల్ అవుతుందని నా థింకింగ్. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. నేనైతే అప్లై చేస్తాను ఇది. నెక్స్ట్ పిల్లలు వచ్చేసి ఎక్కువగా మారం చేసేది, అది పెంకితనం పెట్టేది దేంట్లోనే అండి, ఫుడ్. ఫుడ్ విషయంలో బాగా పెంకితనం చేస్తారు. వెళ్తారండి, అబ్బా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఏంటి, చాక్లెట్స్, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చాక్లెట్స్. కానీ ఇవి మంచిదా మనకి తెలుసు, వాళ్ళకి తెలియదు ఇంకాను, చిన్నపిల్లలు కదా వాళ్ళకి తెలియదు. ఇవి మంచిది కాదని మనకి తెలుసు. Next cool drinks, cool drinks అనేది కూడా తాగాలని వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. చిల్డ్రన్స్ సహజంగా జంక్ ఫుడ్కి బాగా అట్రాక్ట్ అవుతారండి. వాళ్ళ కామన్ నేచర్ అది. ఫస్టే మనము వాళ్ళకి ఇది మంచిదా కాదా, ఏది మంచి ఫుడ్డు, ఏది మంచి ఫుడ్ కాదు, ఏది హెల్దీ, ఏది అన్హెల్దీ, ఏది జంక్, ఈ విధంగా మనము డిఫరెన్షియేట్ చేసి ఫుడ్ని వాళ్ళకి చెప్పాలి. హౌసెస్లో చూస్తామండి, ఫ్రిడ్జ్ ఉంటుంది. ఆ ఫ్రిడ్జ్ నిండా ఏముంటాయి అమ్మా, టూ లీటర్స్ లేదంటే one and half litre, one litre Thums Up, Coke, cool drinks ఇవన్నీ పెడతారు. కేక్స్, కూల్ కేక్స్ ఇవన్నీ పెడతారు. ఇవన్నీ పెడతారండి. పెట్టేసి ఫస్ట్ ఒరే తినకరా అంటే తినకుండా ఉంటాడా, తాగకరా అంటే తాగకుండా ఉంటారా పిల్లలు? ఉండరు. ఫస్ట్ మనం ఏం చేయాలి, ఆ ఫ్రిడ్జ్లో అలాంటి స్టోరేజ్ అనేది మానేయాలి. మానేసి పిల్లలకి మనం నేర్పాలి, ఇది జంక్ ఫుడ్, ఇది healthy food. Healthy food fruits తెచ్చి ఇది తినాలి నాన్న, వీటికి మనము మనీ స్పెండ్ చేయాలి, వీటి కోసం కాదు, వీటికి ఇవి తాగితే ఇలాంటి డిసీజెస్ వస్తాయి, ఇలాంటి మనకి పెయిన్స్ వస్తాయి, అలాంటివి వస్తాయని మనం చెప్పాలి. చెప్పకుండా ఎలా తెలుస్తుందండి? స్కూల్లో వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి వాళ్ళు చెప్తున్నారు జంక్ ఫుడ్ ఏది అండ్ హెల్దీ ఫుడ్ అనేది ప్రతి స్కూల్లో చెప్తున్నారు. కానీ మనం పేరెంట్స్గా పిల్లలకి జంక్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయడానికి చాలా ట్రై చేయాలి. ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. రీసెంట్గా ఒక ఫోర్ డేస్ బ్యాక్ నేను మా పిల్లల్ని యాక్టివిటీకి తీసుకుని వెళ్తాను అన్నాను కదా, ఆ కరాటీ క్లాస్కి తీసుకుని తీసుకుని వెళ్ళి తీసుకుని వస్తుంటే రిటర్న్ రిటర్న్ అయ్యి వస్తుంటే ice creams, next French fries ఇవన్నీ ఉన్నాయి. బాబు చూసి వెంటనే అట్రాక్ట్ అయిపోయాడు దానికి. అట్రాక్ట్ అయిపోయి mummy please mummy please mummy ఒక్కసారి ఈ పిజ్జా తిందామా, ఐస్ క్రీమ్ తిందామా అని నన్ను అడిగాడు. బాబు అయితే అడిగాడు. ఫ్రూట్ జ్యూసు షాప్లో చెరుకు రసం, ఇలాగా sweet lime juice, orange juice అన్నీ ఉన్నాయి అక్కడ. ఉంటే నేను బాబుని చూజ్ చేసుకోమన్నాను. నాన్న మరి ఇది జంక్ ఫుడ్, అది హెల్దీ ఫుడ్, నువ్వు ఒకసారి నువ్వే చెప్పు ఏది జంకో ఏది హెల్దీ అని కూడా అడిగాను. మమ్మీ ఇది జంక్ ఫుడ్ అండ్ అది హెల్దీ ఫుడ్ అని వాడే చెప్పాడు. పాప కూడా మమ్మీ ఇది జంక్ ఫుడ్ మమ్మీ, అది హెల్దీ ఫుడ్ అని తను కూడా చెప్పింది. మరి ఏం చేయాలి మీరే చెప్పండి అని నేనే అడిగా వాళ్ళని. వాళ్ళు ఓకే మమ్మీ హెల్దీ ఫుడ్డే చూజ్ చేసుకుంటామని చెప్పి వాళ్ళు జ్యూసెస్ అడిగారు. వెంటనే కోకోనట్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంది. కోకోనట్ వాటర్ ఒకళ్ళు అడిగారు. నెక్స్ట్ ఒక మా బాబు అయితే ఇది స్వీట్ లైమ్ జ్యూస్ అడిగాడండి. నేను చెరుకు గ్లాస్ ఇప్పించి తీసుకుని వచ్చేసాను. ఇలా మనము వాళ్ళకి ఏది జంకు ఏది హెల్దీ అనేది ముందు నుంచి చెప్పుకుంటూ వస్తే తిండి విషయంలో కూడా అంత మొండిగా ప్రవర్తించరు పిల్లలు. సో మనం చిన్నప్పటి నుంచి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని పాటిస్తే పిల్లలు పెంకిగాను మొంకి మొండితనంగా ఉండకుండా చక్కగా ఉంటారు. నేను చెప్పినటువంటి టిప్స్ అయితే కొద్దిగా యూస్ఫుల్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఒక్కోసారి మీ పిల్లల విషయంలో కూడా ఎవరికన్నా పెంకిగా ఉంటే అప్లై చేయండి. అదేవిధంగా మీకు తెలిసినటువంటి టిప్స్ ఇంకేమైనా టిప్స్ ఉంటే, నాకు తెలియని కూడా ఉంటాయండి చాలా టిప్స్. ఆ టిప్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. అవి మా పిల్లలకి నేను మా పిల్లలకి యూస్ఫుల్ అవుతాయని నేను నేను నమ్ముతున్నాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel.